దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. సర్వజనులారా, ఈ మాటలు ఎందరైతే వింటూ ఉన్నారో మరి మీరందరూ ఈ వాక్యాల ద్వారా బలపరచబడుతున్నారని మీరు ఎంతగానో మాకు మీ స్పందన తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అయ్యగారు, నేటి కాలంలో ఉన్నది ఉన్నట్టుగా సత్యం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సత్యం ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం. మీ వాక్యాలు వింటూ ఉంటే వినాలనిపిస్తూ ఉందని చాలామంది మరి మాకు తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాం. మీకు ఇంకేమైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు తెలియపరచండి. మరి మేము మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మా ఫోన్ నెంబర్ ఇక్కడ రైట్ సైడ్లో పైన ఉంటుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్ని మీ మొబైల్లో, మీ ఫోన్లో దయచేసి సేవ్ చేసుకోవాలి. అలాగే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ ప్రైజ్ the lord అని మీరు మాకు మెసేజ్ పెట్టినట్లయితే తప్పకుండా మరి మేము మీకు తిరిగి రిప్లై ఇస్తాము. మీ నెంబర్ మేము సేవ్ చేసుకుంటాం. రోజు ఉదయాన్నే ఒక వాగ్దానం ద్వారా దేవుడు మీతో బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. అదే రీతిగా మరి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు, శనివారం సిద్ధపాటు కూడికలు, ఆదివారం లైవ్ కార్యక్రమాలలో మరి మీరు పాల్గొని దైవ దీవెనలు, ఆశీస్సులు మీరు పొందొచ్చు. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా లైవ్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా, జూమ్ ద్వారా మీరు నాతో మాట్లాడొచ్చు. మరి మీరు ప్రార్థన కూడా మరి మీరు చేయించుకోవచ్చు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి ఈ కార్యక్రమాలు ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. దాదాపుగా మరి ఒక 6-7 నెలల నుంచి యథారీతిగా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. వివిధ ఛానళ్ళలో కొన్ని సంవత్సరాల పొడుగ్గా మరి ప్రోగ్రాంలు వస్తూనే ఉన్నాయి. మరి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని. మరి మీరు అందరూ అనుకుంటే గిన ఈ కార్యక్రమాలు సులువుగా మనం చేయొచ్చు. జ్ఞాపకం చేసుకోండి, మీరు పంపించే అమౌంట్, ఆ కానుక దేవుని మందిర నిర్మాణానికి, అదే రీతిగా టీవీ పరిచర్యకు మరి నమ్మకంగా వాడబడతా ఉంది. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా.
మరి మీకు చెప్పినట్లుగా ప్రతి నెల మీ కుటుంబం తరపున మినిమంగా ఒక 2000 రూపాయలు మీరు కానుక పంపించగలిగితే ఈ పరిచర్యకు ఎంతో మీరు తోడ్పడుతుంది. ఎందుకంటే చాలా బహిరంగ సభలు పెడతా ఉన్నాం, అదే రీతిగా సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, కడపత్రికలు, అదే రీతిగా మరి సువార్త సభలు, మరి సువార్తకు వ్యాన్కు సౌండ్ సిస్టమ్ కట్టుకొని వ్యాన్ ద్వారా కూడా సువార్త చెప్తా ఉన్నాం. అలాగే మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దాదాపుగా ఒక 2-3 నెలల నుంచి ఒక సువార్తకు ఒక వ్యాన్ కావాలని మీకు చెప్తూ ఉన్నాం. దేవుడు నాకు ఇద్దరిని చూపిస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు మీరేనేమో. దయచేసి ఒక వ్యాన్ మనకు కావాలా, సువార్త కావాల్సిన ఒక ఆల్విన్ లాగా టాలీ టైప్ ఉండేటువంటి వ్యాను మనకు కావాలా సువార్తకి. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ముందుకు రండి. మీరందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. చాలామంది 2 నెలల నుండి 3 నెలల నుండి అయ్యగారు ఇదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తామయ్యా, మా వంతుని మేము చేస్తామయ్యా అంటున్నారు. నేను ఒక మాట చెప్తాను చూడండి, దేవునికి మీరు ఏదైతే మొక్కుబడి చేసుకుని చెల్లించండి. మీరు నమ్మకంగా ప్రభు పని చేయండి, ప్రభు మీ పని కూడా చేస్తాడు. ఆయనకిచ్చి ఆయన శోధించండి. మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా, ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నా ప్రభు వాటన్నిటి నుండి మీకు విడుదల కలిగించడానికి ఒక మార్గం మీకు చూపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్తకు మీరు ముందుండండి. ఏ పాస్టర్ గారికి సహకరిస్తే మేము పంపించే డబ్బులు సక్రమంగా ఖర్చు అవుతున్నాయి, ఏ పాస్టర్ గారు నమ్మకంగా ఉండేది ఉన్నట్టు చెప్తున్నాడు అనేది మీరు గమనించాలి, జ్ఞాపకం చేసుకోండి. భారభరితంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది. ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది. మరి ఈ రోజుకి కూడా నా అకౌంట్లో దాదాపుగా 0 ఉందండి. 0, 0.76 పైసలు ఉన్నాయండి, అంతే. దాదాపు 7 రోజుల నుంచి మరి ఎవరు కూడా కానుకలు పంపట్లేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి ఛానల్ వారికి అప్పు చెప్పుకుంటూ మరి జరిగిస్తానే ఉన్నాను, ప్రయాసపడుతూనే ఉన్నాను. మరి దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక 2-3 రోజుల్లో మనం అమౌంట్ కట్టాలి ఈ ఛానల్ వాళ్ళకి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి అమ్మా. అయ్యా రెండు చేతుల్లో నుంచి చెప్తున్నాను, సువార్త ఆగిపోకుండా ఉండాలంటే మీరు పంపించే ఆ చిన్న కానుక, ఆ 2000, 5000, 10,000 అది అనేక మందికి ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులే అని ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో చేసే ఉంటారు అనుకోవద్దు. కొంతమంది లెక్కలేస్తూ ఉంటారు. ఈ టీవీ ఛానల్లో దాదాపు ఒక 1000 మంది చూస్తూ ఉంటారు. 1000 మంది తలా ఒక 5,000 10,000 కొట్టిన లక్షలు అయిపోయింటారు కళ్యాణ్ బాబు గారు. కానీ కొంతమంది లెక్కలు వేసుకుంటూ ఉంటారు, పొరపాటు చూస్తూ ఉన్నారని నేనే చెప్తున్నాను. కానీ ఇచ్చేవారు చాలా తక్కువ. 500, 1000, 2000, 5000, 10,000 పంపించే చాలా తక్కువగా మనకున్నారండి. కానీ ఎంతో భారంగా మరి మీకు తెలుసు, మా పాప గొలుసు అమ్మి కూడా మరి మేము చేస్తూ ఉన్నాం. మా భార్య పుట్టింటి నుంచి తెచ్చుకున్న బంగారు కూడా మరి అమ్మి పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. మరి నేను కూడా టీవీ ఛానల్ నడిపించుకుంటే వచ్చే 10 రూపాయలు, 20 రూపాయలు ఆ వచ్చే చిన్న చిన్న పాటు కానుకలతో మరి మందిర నిర్మాణం జరిగిస్తూ ఉన్నాం. అసలు ఒక్కొక్కసారి తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి మీ అందరికీ బాగా తెలుసు. దాదాపు మేము 7-8 రోజులు మరి మేము మామిడికాయ ఊరిగా అన్నం కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి.
మీ అందరికీ తెలిసిన పరిచర్య, నేను మట్టి మోస్తున్నాను, కంకర మోస్తున్నాను, ఇసుక మోస్తున్నాను, సిమెంట్ మోస్తున్నాను, ప్రతి పని దేవుని మందిలో ఒక కూలి మిగిలిన చాలని కష్టపడుతూ ప్రయాసపడుతూ రోజుకి 120 కిలోమీటర్లు ప్రయాణం చేసి, రాను 60 పోను 60 కిలోమీటర్లు ప్రయాణం చేసి మీకు రోజు ఒక కొత్త వాక్యం అందించాలని ఎంతగానో ఆశపడుతూ మరి మీ మధ్యలోకి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ఈ భారమైన సేవ దయచేసి మీరు మనస్ఫూర్తిగా దేవునికిచ్చి దేవుని నామాన్ని మహింపరచండి. ఈ సువార్త పరిచర్యకు తోడుగా ఉండండి. వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ టైప్ చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది. అది మా భార్య గారి పాత పేరు. రక్షణ పొందకముందు తన పాత పేరు. చాలామంది అడుగుతారు గంగమ్మ అని వస్తుందా, గంగమ్మ ఎవరంటే మా పాస్టమ్మ గారి పేరే గంగమ్మ. ఇప్పుడు తన పేరు మేరీ. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ నెంబర్కి మీరు వెంటనే మరి ఫోన్పే ఆన్ చేసి మరి మీరు ఫోన్పే ద్వారా మీ శ్రేష్టమైన మీ కుటుంబం తరపున మీ విరాళాలు, మీ కానుకలు పంపించి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఎంతగానో దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేకులు. కానీ మీరు గుర్తించండి. రాష్ట్ర నలుమూలల్లో, దేశ నలుమూలల్లో ఈ కార్యక్రమాలు చొచ్చుకొని పోతూ ఉన్నాయి. అనేక మంది ఈ ప్రసంగాల ద్వారా కళ్యాణ్ బాబు ఈ మధ్య కాలంలో చాలా సత్యమైన వాక్యాలు ప్రకటిస్తున్నాడని ఆసక్తితో చూస్తున్నారని ఈ టీవీ ఛానల్ వాళ్ళు కూడా నాకు చెప్తా ఉంటారు. కాబట్టి నేను ధనము నమ్ముకోలేదు, దేని నమ్ముకోలేదు, యేసు ప్రభుని నమ్ముకున్నాను. మరి మీ అందరు ఆశీస్సులు, మీ ప్రార్థనకు నాకు కావాలా, మీ సహకారకు నాకు కావాలని మరీ మరీ మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, మరి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. అమ్మా, అయ్యా, ఈ లోకంలో మీరు ఎంత సంపాదించినా దేనికోసం ప్రయాసపడిన వ్యర్థం. దేవుని కొరకు ప్రయాసపడండి, సువార్తకు ముందుకు రండి. దయచేసి మీరు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ ఒక ఆటో డెబిట్లో, నా అకౌంట్ డీటెయిల్స్ మీ కింద వస్తాయి చూడండి. ఆటో డెబిట్లో మరి మీరు అకౌంట్ డీటెయిల్స్ని యాడ్ చేసి ప్రతి నెల 5వ తేదీ కానీ 10వ తేదీ కానీ మీ వంతు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. మరి మంచిది. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు, ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు జగదీష్ గారు నల్లగొండ నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగల వాళ్ళు వినుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ రోజున వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు 4వ అధ్యాయం 11వ వచనం అందరం కలిసి చదువుదాం. మనం అందరము విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను. చాలండి, వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు మన అంశము బోధకుడు. ఈరోజు నేను బోధకులు ఎలాగుండాలి, సేవకులు ఎలా సేవ చేయాలి అనే లోతైన అంశాలను క్లుప్తంగా నేను మీతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాను. దయచేసి వినండి. మరి నాకంటే మీరు వాక్యంలో చాలా జ్ఞానులు, గొప్పవారు, గొప్ప గొప్ప సేవ చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు నీ ప్రసంగము మీకు కొంచెం ఉపయోగపడుతుందని నేను అనుకుంటా ఉన్నాను. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, బోధకులు ప్రాముఖ్యంగా, దైవ సేవకులు ప్రాముఖ్యంగా, అలాగే దేవుని సేవ చేయాలని ఆశపడుతున్నవారు, మందిరాలలో పరిచర్య చేసేవారు, సువార్తలకు వెళ్ళేవారు, సువార్తల్లో పాల్గొనే వారందరికీ ఈరోజు ఈ ప్రసంగం చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. శ్రద్ధగా కొద్ది నిమిషాలు ఈ మాటలు వినాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. మనం చదివినట్లుగా ఇక్కడ గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారి గురించి చాలామంది బోధకులు ప్రకటిస్తూ ఉన్నారు. నేను కాదనట్లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి పేరు చెప్పుకొని ఈరోజు చాలామంది బోధకులు అనగా దైవ సేవకులు, లేదంటే ఈ సోకాల్డ్ రెవరెండ్లు, బిషప్లు, లేదంటే ఈ చాలామంది ఈ రోజున పాస్టర్స్ వచ్చేసారు కదండి. మీరు గమనించండి, బోధకుడా నువ్వు దేవుని పిలుపు ద్వారా నువ్వు సేవ చేస్తూ ఉన్నావా? లేదంటే ఫలానా పాస్టర్ గారు బెంజ్ కారులో వచ్చాడు, రేపు నేను కూడా సేవకునైతే కొద్ది రోజులు కష్టపడితే నేను కూడా రేపు బెంజ్ కారులో ఎక్కేస్తానని ఆశతో వచ్చావా? లేదంటే ఫలానా సేవకునికి 100 మందిరాలు ఉన్నాయి అంటే రేపు వాళ్ళ పిల్లలకి ఆస్తి బాగా సంపాదించి పెట్టాడు, నేను కూడా సేవ చేసి ఒక 100 మందిరాలు కట్టాలని అట్లాంటి ఆలోచనలు వచ్చావా? ఆలోచన చేద్దాం. ఈ రోజున దేవుని కుమారుని గురించి జ్ఞాన విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులకు వరకు క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలువారమగు వరకు ఆయన నిన్ను నియమించినాడు. హల్లెలూయా. సంపూర్ణత ఉండాలని సేవలో, పరిపూర్ణత ఉండాలని సేవలో, ఏకత్వం ఉండాలని సేవలో. ఒక సేవకుడు ఎవరైనా పొరపాటు చేస్తే ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, సేవకులు సేవకులే విమర్శించుకుంటా ఉన్నారు. ఎంత దౌర్భాగ్యమైన స్థితి. మళ్ళీ కింద దానికి వాక్యాలు, రెఫరెన్సులు పెట్టేస్తారు. అది అన్యులు చూడరా? భక్తిహీనులు చూడడం లేదా?
దాని ద్వారా మనకేమవుతుంది? క్రిస్టియానిటీకి ఒక చెడ్డ పేరు అనేది వస్తూ ఉంది. నువ్వు ఫోన్ చేసి దండించు, లేదంటే వారి చర్చికి వెళ్ళి దండించు, అయ్యా ఇలా చేస్తున్నావు కదా, నువ్వు పొరపాటు చేస్తూ ఉన్నావు. ఈరోజున ఒకరినొకరు ప్రేమించమన్నాడు దేవుడు, వారిని శత్రువులుగా చూడమని చెప్పలేదు. ఏం చెప్తా ఈరోజు వినాలా, అంత చెప్తాడు, అంతలేని ఒక చిన్న పొరపాటు ఉందనుకో దాన్ని పట్టుకొని హైలైట్ చేస్తారు చాలామంది. చూసారా, ఆయన పేరు చెప్పుకుని వీళ్ళు ఫేమస్ అవుతూ ఉంటారు, వీళ్ళకి సబ్స్క్రైబర్లు, వీళ్ళకి యూట్యూబ్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి, లేదంటే వివిధ ప్లాట్ఫామ్ ద్వారా అబ్బాయి మా పాస్టర్ చాలా గొప్పోడు, వాక్యం బాగా తెలుసని విశ్వాసం కూడా రెట్టింపు ఘనత కోసం. అయ్యయ్యో, మీరు క్రీస్తుని గురించి అక్కడ బాగుంది చూడండి, దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వం పొంది దేవుని కుమారుని గురించి మీరు ప్రకటించాలి. బోధకులు, అయ్యా వాక్యం చెప్పేటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు నా ప్రసంగాలు వినండి, నేను హెచ్చరిస్తాను. నా ప్రసంగాలు వినండి, నేను ఓదారుస్తాను. నా ప్రసంగాలు వినండి, క్రీస్తుని గురించి అసలే ఉండేది ఉన్నట్టు చెప్తాను నేను. No compromise at all. దేవుని గురించి నేను ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడను. నా ప్రసంగంలో నేను చెప్పే 20 నిమిషాలు 25 నిమిషాల ప్రసంగంలో యేసు ప్రభు గురించి, ఆయన ప్రేమ గురించి చెప్పని ముగించలేను. Because without Jesus we are nothing. ఈరోజు యేసు లేకపోతే బోధకుడు నువ్వు ఉన్నావా? ఉదాహరణకి నేను ఒక బోధకుణ్ణి, నేను సువార్త చేస్తూ ఉంటాను, అలాగే మందిరం కట్టిస్తూ ఉన్నాను, సేవ చేస్తూ ఉన్నాను, టీవీ ఛానల్ నడిపిస్తూ ఉన్నాను. ఇంత భారమైన సేవ ఒక యవనస్తుని 30 సంవత్సరాలకు లేవు నాకు. నా మీద దేవుడు పెట్టి ఇంత బాధ్యత నిలబెట్టాడంటే మరి దేవునికి నేను ఎంత నమ్మకంగా ఉంటే ఇంత పరిచయం నాకు ఇచ్చాడు. ఈరోజు నాకు రెట్టింపు ఘనతలు అవసరం లేదు. అంతెందుకు ఉదాహరణ, నేను నిన్నగాక మనం ఒక పెళ్ళికి వెళ్ళాను. పెళ్ళికి వెళ్తే పెళ్ళిలో పైన సేవకులందరికీ నేను తెలుసు, కానీ నేను కింద కూర్చొని ఉన్నాను. కానీ ఆ సేవకులు కనీసం కళ్యాణ్ బాబు గారు మీరు పైకి వచ్చి కూర్చోండి, మీరు దైవ సేవకులు కింద ఎందుకు కూర్చొని కూడా అనట్లేదు. చూసారా? అంటే కళ్యాణ్ బాబు టీవీలో వస్తున్నాడు, కళ్యాణ్ బాబు మందిరం కడుతున్నాడు, కళ్యాణ్ బాబు గొప్ప సేవకుడు. ఏం చేస్తున్నారు? ఈర్ష్య, పగ, ప్రతీకారాలు సేవకులకు ఉన్నాయి. ఎందుకు లేవు? బోధించే సేవకులు తప్పులు చేస్తూ ఉన్నారు చాలామంది. చర్చిలలో అక్రమ సంబంధాలు పెట్టుకునే వారు ఉన్నారు, మోహపు చూపులు చూసేవారు ఉన్నారు, ఎట్లా పడితే అట్లా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, బూతులు మాట్లాడే సేవకులు ఉన్నారు నాకు తెలిసినటువంటి వారు. బోధకులారా జాగ్రత్త. క్రీస్తుని గురించి మనం రాయబారులం, Ambassador of Christ we are. మనం దేవుని యొక్క రాయబారులం, క్రీస్తు రాయబారులం. మనము ఎలాగున్నారు? భక్తి ఎలా చేస్తున్నారు? విశ్వాసం ఎలా ఉన్నారు? ఏమని ప్రకటిస్తూ ఉన్నారు? ఏదో గంట సేపు ఏదో ఒకటి చెప్పేసినాం, 10 మంది నగిపించినాము కదా.
మీకు ఇచ్చిన సంఘంలో మీరు నమ్మకంగా సేవ చేస్తూ ఉన్నారా? నాకు తెలియని గొప్ప విషయం ఏంటంటే, ఇప్పుడు దేవుడు నాకు కల్వరి ప్రార్థన పర్ణశాల కల్లూరులో ఒక మందిరం ఇచ్చాడు. నా పని అక్కడ చెయ్యాలా, మళ్ళీ దేవుడు ఒకవేళ దీవిస్తే వేరే చోట ఒక స్థలం తీసుకుని మందిరం కట్టాలి. కానీ చాలామంది ఈ మధ్య సేవకులు ఏం చేస్తారంటే సంఘాలు చీల్చి వాళ్ళ సంఘంలో చొరబడి వాళ్ళు పరిశుద్ధ స్థలాలెక్కి ఈ సంఘం మాదే, మేము సేవకులం కదండి. చాలామంది ఈ సంఘ పెద్దల విశ్వాసులు కూడా మాకు ఈ పాస్టరే కావాలా, ఆ పాస్టర్ వద్దు కదా. నియమించిన చోట సక్రమంగా పని చేయకుండా వేరే గ్రామాలలో, వేరే పల్లెటూర్లలో, లేదంటే వేరే పట్టణాలకు వెళ్ళి అక్కడ సువార్త చేసి అక్కడ చర్చిలు పెట్టి అక్కడ గందరగోళం చేసేటువంటి సేవకులు ఉన్నారు. దేవుడు నిన్ను పిలిస్తే స్థలం తీసుకో, అక్కడ సేవకులు అందరితో సమాధాన పడు, అందరినీ ఐక్యత చేసుకో, ఏకత్వం కలిగి ఉండండి, అక్కడ సేవ చేయండి. అది నిజమైన బోధ, అది నిజమైన సేవ. ఈరోజున బోధకులు ఊరికే సర్టిఫికెట్లు కొనుక్కోవడము, సర్టిఫికెట్లు ఏదో చదివాము, బీటీహెచ్ ఎంటీహెచ్ థియాలజీ చదివాము, మాకు వాక్య జ్ఞానం ఉంది, బైబిల్ జ్ఞానం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ పాటించేది ఎక్కడుంది? ఈరోజున బోధకులారా ఏదో మనుషుల మెప్పు కోసం బోధ చేస్తా ఉన్నారు, రాజకీయాలలో వాళ్ళ కోసం వీళ్ళ కోసం. అయ్యయ్యో, మనం క్రీస్తు తరపున ఉండాలి ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. మనం నిలబడితే క్రీస్తు నిలబడినట్టు ఉండాలా, మనం మాట్లాడితే క్రీస్తు మాట్లాడినట్టు ఉండాలా, మనం ఓదారుస్తే క్రీస్తు ఓదార్చినట్టు ఉండాలా. హల్లెలూయా, హల్లెలూయా. నాకు కొన్ని వేల మంది ఫోన్లు చేసి అందరు చెప్తా, అమ్మా దేవుడు మిమ్మల్ని ఓదారుస్తాడు, అమ్మా దేవుడు మీకు సహాయం చేస్తాడు, ధైర్యం చెప్పాలా మీరు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా సేవకులు ఎంతో కల్తీ అయిపోతూ ఉన్నారు, కల్మషం అయిపోతూ ఉన్నారు. ఈ అసోసియేషన్లన్నీ ఒక ఏర్పాటు చేసుకుంటారు, ఒక 20-30 మంది పాస్టర్లు అందరూ గుంపు అయిపోతారు కదా. ఏదో ఒక లబ్ధి కోసం, ఒక ఇల్లు పట్టాల కోసమో, ఇల్లు కోసమో, ఈ లోకంలో ఏదో ఒక ఆస్తి కోసమో, ఒక పేరు కోసమో, ఒక చర్చి కోసమో. అయ్యయ్యో, ఇంత పోరాడాలనా ఈ లోకంలో? మీరు దేవుని బిడ్డలు కాదా? మీరు మోకాలొంగి ప్రార్థన చేస్తే ఒకప్పుడు భక్తసింగ్ గారు ఎలా సేవ చేశారు, ఒకప్పుడు యేసన్న గారు ఎలా సేవ చేశారు, డిఎల్ మోడీ గారు ఎలా సేవ చేశారు, బిల్లీ గ్రాహం గారు ఎలా సేవ చేశారు, సాధు సుందర్ సింగ్ గారు ఎలా సేవ చేశారు? ఆలోచన చేయండి. ఈ రోజున బోధకులారా, మీ బోధ సక్రమంగా ఉందా? వాక్యానుసారంగా మీరు మాట్లాడుతూ ఉన్నారా? వచ్చిన వారిని హెచ్చరించగలుగుతూ ఉన్నారా? హెచ్చరిస్తే మా సంఘం ఎవరు రారండి, వెళ్ళిపోతారండి. వెళ్ళిపోతే వెళ్ళిపోండి, 5 మంది వచ్చినా ఉండేది ఉన్నట్టు చెప్పండి. ఉత్త కుర్చీలు ఉన్నా, ఉత్త మ్యాట్ ఉన్నా వాక్యం చెప్పండి, పర్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. మనుషుల మెప్పు కోసం వాక్యం ఏదో నవ్విపిచ్చి కవ్వించి జోకులు చెప్పి వాక్యాన్ని బోధ, అది కాదు బోధ. ప్రియమైన దేవుని వారులారా, సేవకులారా, సువార్థికులారా, మీకు చెప్పేంత అనుభవం నాకు లేకపోయినా ఇవన్నీ నేను చూసి చూసి చిన్నప్పటి నుండి చెప్తున్నటువంటి మాటలు. ఈరోజు ఎంతోమంది విశ్వాసులు నాతో అంటా ఉంటారు, అయ్యా మా పాస్టర్ గారు సక్రమంగా లేరయ్యా, మీ చర్చి మా దగ్గర ఉంటే బాగుండయ్యా, మేము మీ దగ్గరకు వచ్చేవారమయ్యా, మా పాస్టర్ గారు ఫలానా స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడయ్యా, మా పాస్టర్ గారు మరి కానుక డబ్బులంతా దారి మళ్ళించాడయ్యా, మా పాస్టర్ గారు చర్చి పని కాకుండా తన ఇంటి పని చేసుకుంటా ఉన్నాడయ్యా, మా పాస్టర్ గారు ఎంత కానుక వేస్ట్ చేస్తున్నాడయ్యా.
ఒక ఆయన ఉన్నాడు పాస్టర్, నాకు తెలిసిన ఒక ఆయన. ఆయన లేచినప్పుడు 100 రూపాయలు ఇడ్లీ తినాలి. ఆయన 10 రూపాయలు ఇడ్లీ తింటే వద్దంటారా ఎవరైనా? 100 రూపాయలు ఇడ్లీ ఖర్చు పెట్టి కానుక డబ్బు. మధ్యాహ్నం పూట బిర్యానీ తినాలా 500 రూపాయలు. రాత్రి చపాతీ పరోటా తినాలా 200 రూపాయలు. రోజుకి 1000 రూపాయలు ఖర్చు. ఎవరి సొమ్మది? మీరందరూ ఇచ్చే కానుకలు. సేవకులు సౌండ్ సిస్టమ్ కొనుక్కోండి, వ్యాను కొనుక్కోండి, చర్చికి రేకులు వేసుకోండి, స్లాబ్లు వేసుకోండి, మందిరాలు కట్టుకోండి, ఒక షర్టు ఒక ప్యాంటు లేదంటే ఒక 5-6 జతలు కొనుక్కోండి మంచివి, హ్యాపీగా ఉండండి, తినడానికి ఇబ్బంది లేకుండా పెట్టుకోండి. అంతేగాని లగ్జరీ లైఫ్ సేవకులకి పనికి రాదు. లగ్జరీ లైఫ్ కోసం సేవకులను దేవుడు నియమించలేదు. అర్థమవుతుందా? సేవకుడాను బోధించు. ఈరోజు నీ లక్షల రూపాయల టీవీ కట్టి నేను బోధించగలుగుతున్నానంటే ఇది నా శక్తి చేత కాదు, నా బోధలు సక్రమంగా ఉన్నాయని, సత్యం కళ్యాణ్ చెప్తున్నాడని, ఈ సేవకులు, ఈ సోకాలి సేవకులు నన్ను ముందుకు తెచ్చినా తేకపోయినా, నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కదా, వీళ్ళందరూ కూడా ఈ రోజున ఎట్లాంటి పరిస్థితులు ఉన్నారంటే, కళ్యాణ్ బాబు చెప్పే మాటలు ఎవరింటారు అనుకుంటారు, కానీ కళ్యాణ్ బాబు చెప్పే మాటలే సత్యము. ఈరోజు టీవీ ఛానల్ వాళ్ళు చెప్తా ఉంటారు నాకు, మీ ప్రసంగాలు ఎంతోమంది వినాలని ఎదురు చూస్తూ ఉన్నారు కదా. రోజుకి 120 కిలోమీటర్లు ప్రయాణం చేసి కష్టపడి ప్రసంగం, ఎండనక వాననక ప్రసంగాలు అందిస్తూ ఉన్నాం. మందిర నిర్మాణం కూలి పని చేస్తూ ఉన్నాం మేము, నేను నా భార్య. మీకు తెలుసా, దేవుని పని మీరెంత బాధ్యతగా భారంగా చేస్తారో అంతగా మీరు పంటను కొయ్యగలుగుతారు. గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? మీరు ప్రభు పని నమ్మకంగా చేయండి. ప్రభు మీకు ఏ కొరత చేయడు, ఏ ఇబ్బంది చేయడు. దేవుడు మీకు ఎప్పుడు ఇవ్వకుండా ఏమి ఉండడు, అన్నీ ఇస్తాడు ఆయన. కానీ వాటిని చూసి మురిసిపోకుండా, దేవుని పనిని పక్కన పెట్టకుండా, అటకెక్కించకుండా దేవుని పని నమ్మకంగా చేయండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. బోధకుల్లారా, మీ బోధ ఎలాగుంది చూడండి. ఒక మాట చూపిస్తాను. రోమీయులకు 12వ అధ్యాయం 3వ వచనం. ఒక్క శరీరంలో మనకు అనేక అవయములు ఉండినను ఈ అవయములన్నిటికీ ఒకటే పని ఎలాగూ ఉండదో. గమనించారా? ఒక్క శరీరం అనేక అవయములు ఉన్నాయి. ఈరోజు మనందరం క్రీస్తుకు అవయములు అయి ఉన్నాం, క్రీస్తుకు రాయబారులు అయి ఉన్నాం. అయితే మనందరి పని ఒకటే, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనము ప్రకటించాలా, శిష్యులను తయారు చేయాలా, సర్వలోకం తిరిగి సువార్త చేసి శిష్యులను తయారు చేయాలా. ఈరోజు చాలామంది సేవకులు మరి వారితో పాటు ఎక్కడ వాక్యం చెప్తాడో, ఎక్కడ పాటలు పాడతారో అని, ఏ బాత్రూమ్లు కడుగుపోండ్రా, రే తబలా కొట్టు, రే music కొట్టు, రే బేడ చెప్పలశాని కాడుండు కదా, ఇట్లాంటి సేవకులు ఉన్నారండి. అతనిలో కసిని చూసి అతనిలో ఉన్నటువంటి మరి ఆ ప్రయాస, ఆ భారం గుర్తించే సేవకులు ఈరోజు ఉన్నారా? బాధ్యతలు అప్పగించే సేవకులు ఉన్నారా? ఈరోజు విశ్వాసులు మీరు పరీక్షించాలా, ప్రశ్నించాలా కూడా గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీ సంఘాలు దీవించబడతాయి, ఆశీర్వదించబడతాయి. ఏదో వెళ్ళి మమ్మ వచ్చి మమ్మన్న కాదు, మీ సంఘాన్ని మీరు సరిదిద్దుకోగలగాల.
మీ సంఘాన్ని క్రమంలో మీరు నడిపించగలగాల సంఘ పెద్దలు. ఒకవేళ మీ సంఘం క్రమంగా ఉందా, దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఒకవేళ మీ సంఘం క్రమం తప్పిందా, చాలా ఇబ్బందులు పడతారు. జాగ్రత్త. వాక్యానికి వ్యతిరేకంగా ఏది చేయొద్దు. వాక్య ప్రకారంగా ప్రకటించండి, వాక్య ప్రకారంగా జీవించమని చెప్పండి, వాక్య ప్రకారంగా ఉండండి. హల్లెలూయా. అధికారులు మన వెంట వస్తారు. మీరు అధికారుల కోసం పరిగెత్తడం అవసరం లే. ఈ మధ్య కొంతమంది సేవకులు మరి రాజకీయ నాయకులు ఫోటోలు పెట్టినారు, అటుపక్క ఇటుపక్క అటుపక్క రాజకీయ నాయకులు ఫోటోలు పెట్టి కింద వాళ్ళ ఫోటోలు వేసుకొని పెట్టుకున్నారండి. ఆ యేసుప్రభు ఎక్కడ కనపడడం లే నాకు, కనీసం ఆ సిలువన్నా కనపడడం లే ఎక్కడ నాకు. ఏమంటే దేవుడు అధికారం ఇస్తాను, అధికారం కోసం ప్రాకులాడతా. అర్రే అర్రే అర్రే, రాజకీయ నాయకుల అధికారమా? ఆలోచన చేయాలా. ప్రియమైన దేవుని వారలారా, నువ్వు నిలబడి నమ్మకంగా సేవ చేయి, వాళ్ళే నీ దగ్గరకు వస్తారు యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో దేనిని ఆశించినా బోల్తా పడతావు, నష్టపోతావు. జాగ్రత్త సేవకుడా, ప్రయాసపడండి. రోజు కనీసం ఉదయము సాయంకాలం ఒక్క పూటైనా బయటికి వెళ్ళి సువార్త చెప్పే సేవకులు ఉన్నారా? రోడ్డు మీద నిలబడి కరపత్రికలు ఇచ్చే సేవకులు ఉన్నారా? మైకులలో సువార్త చెప్పే సేవకులు ఉన్నారా? ఏమ్మా ఆలోచన చేయండి. ఊరికే రెవరెండ్లు, డాక్టర్లు, బిషప్పులు అని వేసుకుంటే చాలామంది కనీసం మనం ఒక చావు దగ్గరికి వెళ్తే ఆ పాస్టరయ్య గారు మొత్తం తెల్ల డ్రెస్ వేసుకున్నాడు, పక్కన తాడు కట్టుకున్నాడు. సరే ఏమైనా ప్రార్థన బాగా చేస్తాడని అటు దూరం నుంచి ప్రజలు కలిసి చూస్తూ ఉంటే ఆయన బుక్ ఓపెన్ చేసి చదువుతూ ఉన్నాడు ప్రార్థన. భూస్థాపన కార్యక్రమము బుక్ ఓపెన్ చేసి, ఎంగేజ్మెంట్లకు బుక్కులు ఓపెన్ చేసి, పెళ్ళిళ్ళకు బుక్కులు ఓపెన్ చేసి, ఇంక ఇక్కడ ఏముంది, ఇక్కడ ఏముంది ఇంకా దేవుని గురించి నాకు అర్థం కాదు. ఏం వాక్యం ప్రకటిస్తున్నాం మనము? ఏమ్మా అయ్యా మీరే వింటున్నారా? జాగ్రత్త, రెండంతల తీర్పు ఉంది. మీరు చాలా జాగ్రత్తగా సేవ చేయాల సేవకులు. ఈరోజు దేవుడు ఒక చిన్న వాడిని వాడుకొని మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఈ హెచ్చరికకు లోబడితే మీ పరిచర్య దేవుడు దీవించునుగాక. ఈ హెచ్చరికకు లోబడితే దేవుడు మీ స్థితిగతులను మార్చి మీ పరిచర్యను మరి నూరంతలుగా ఆశీర్వదించునుగాక. కాబట్టి ఒకవేళ మీలో పొరపాట్లు ఉండొచ్చు, మనందరం సేవకుల మనుషులం, తప్పులు చేస్తామని కాదనను, కానీ సరిదిద్దుకోండి, సత్యము బోధించండి, ఉండేది ఉన్నట్టు బోధించండి. ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా అంతే దినాల్లో మనం ఉన్నాం. వాక్యాన్ని క్రమంగా ఉండేది ఉన్నట్టుగా మీరు బోధించగలిగితే దేవుడు మీకు తోడుగా ఉంటాడు, దేవుడు మీకు సహాయం చేస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, ప్రియ బోధకుల్లారా, మీ బోధను మీరు సరి చేసుకుంటారని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా వందనాలు. ఇదిగే సమయంలో నువ్వు బోధకులతో సేవకులతో ప్రభా మరి నా ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. అవును తండ్రి, మీరు మాకు అప్పగించిన పని మేము నమ్మకంగా చేయనట్లుగా ఏకత్వం కలిగి అందరం సమానంగా ప్రభా ఒకరు ఎవరైనా పొరపాటు చేస్తే ఒకరినొకరు హెచ్చరించుకొని సరి చేసుకునే వారిగా చేయండి తండ్రి. అంతేగాని అల్లర్లు చేసుకుని గొడవలు చేసుకుని యూట్యూబ్లని సోషల్ మీడియాల ప్లాట్ఫామ్ మీద మరి సేవకులను విమర్శించే వారిగా ఉండకుండా ఐక్యత కలిగి సహవాసం కలిగి ఈ ఉగ్రత దినాలు రాబోయే దినాలు ఈ అంత్య దినాలలో ప్రభువా మరి మీరు మాకు సహాయం చేయండి. మేమందరం కూడా ప్రభా నీ నీతిని రాజ్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించే వారిగా చేయమని, అనేకులకు సువార్త ప్రకటించే వారిగా చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. మరి ఈ భారభరితమైన పరిచర్య కోసం మీరు సపోర్ట్ చేయండి, తప్పకుండా సహకరించండి. ఎందుకంటే ప్రతిరోజు వేల రూపాయలు టీవీ ఛానల్ కట్టాల్సిన పరిస్థితి ఉంది. నాకైతే స్తోమత లేదు, ప్రభు మీద ఆధారపడి చేస్తున్నాను ప్రతిరోజు. మరి మీరు కూడా దేవుని చిత్తమైతే రేపటి ప్రోగ్రాం కోసం మీ కుటుంబం తరపున ముందుకు రండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి మీరు స్పాన్సర్ చేయాలని ప్రభు పేరట మరీ మరీ మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మీకు తెలియపరుస్తూ వస్తున్నాను, మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మరి స్లాబ్ పని కాడ ఆగిపోయింది పని. ఆ స్లాబ్ కావాల్సినటువంటి ఖర్చులు దాదాపు 20 లక్షలు కూడిన పని ఉంది. మరి మిగతా పని అంతా కూడా దాదాపు ఇంకొక 20 లక్షలు, మొత్తం 40 లక్షల దాకా పని ఉంది. కాబట్టి మీరు ప్రార్థన చేయండి ప్రత్యేకంగా. మీ ప్రత్యేక ప్రార్థనలో, మీ ఉపవాస ప్రార్థనలో, మీ సంఘ ప్రార్థనలో దీన సేవకుని జ్ఞాపకం చేసుకోండి. కల్వరి ప్రార్థన పర్ణశాల మందిరం మరి పూర్తయి మరి 10 గ్రామాలకు అదొక ఆసరాగా ఉంటుంది. ఆ మందిరం ప్రార్థన చేసుకునే వీలుగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ఆలోచన చేయొద్దు. దేవుని మందిర నిర్మాణం కోసం ఒక ఇటుకకైనా సరే మీరు స్పాన్సర్ చేయండి, ఒక ఇసుక ట్రాక్టర్కైనా మీరు స్పాన్సర్ చేయండి, ఒక ట్రాక్టర్ కంకరకైనా మీరు స్పాన్సర్ చేయండి, కడ్డీలకైనా మీరు స్పాన్సర్ చేయండి, సిమెంట్కైనా మీరు స్పాన్సర్ చేయండి. దేవుడు మీకు ఏది ప్రేరేపిస్తే అది. మీ కుటుంబంతో వెనుకడుగు మాత్రం వేయొద్దు. నా దగ్గర లేదే అని అనుకోవద్దు. లేదంటే ఎప్పటికి మన దగ్గర ఉన్న, నా దగ్గర ఉంది, నాకు దేవుడు ఇస్తాడు అని కలిగిన దాంట్లో ఉన్న దాంట్లో ప్రభుకి ఇచ్చేసేయండి. ఆశీర్వాదం ఎలా ఉంటుంది మీరు చూస్తారు. 30, 60, 100 రెట్లు దేవునికి ఇస్తే ఖచ్చితంగా మీరు దీవించబడతారు. దేవుడు నష్టపరిచేవాడు కాదు, హాని చేసేవాడు కాదు. కాబట్టి దేవుని మందిరానికి మీరు ముందుకు రండి, పరిచర్య కోసం ముందుకు రండి. మరి ప్రతి శుక్రవారం కూడా ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. మరి మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉంటే నాకు చెప్పండి, ఫోన్ చేసి. ఇక్కడ పైన స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీతో నేనే మాట్లాడతాను, లేదా నా భార్య పాస్టమ్మ గారు మాట్లాడతారు, లేదంటే సంఘంలో నా సంఘ పెద్దలు, విశ్వాసులు ఎవరో ఒకరు మొత్తానికి మాట్లాడతారు. మీ డీటెయిల్స్ అన్ని రాసుకుంటారు. కాబట్టి మేము మీ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రతి ఉపవాస ప్రార్థనలో. ఒకవేళ వీలైతే మీరు కూడా రండి. శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు ఘనంగా జరుగుతాయి. వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడికి రూములు ఇస్తున్నాము, భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. మీరు దేని గురించి చింతించిన అవసరం లేదు. ఒక 3 రోజులు ప్రభు దగ్గరికి రండి, ప్రభు సన్నిధికి రండి, మాతో కలిసి మీరు ప్రార్థన చేయండి. దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమెన్. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి ఇదే ఛానల్లో మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు. May God bless you all.
మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.